నమస్కారం. నేను నా పేరు నాగేందర్ రెడ్డి. నేను మండల వ్యవసాయ అధికారి, మర్కుక్ మండలము. మనము ఆ, రాష్ట్ర ప్రభుత్వము ఆ, చ- ఆదేశాల మేరకు మనము ఈ- ఈ ఆయిల్ పాము తోటలను ఆ, మన మండలంలో దాదాపు ఐదు వందల యాభై ఎకరాల్లో సాగు చేయించడం జరిగింది. అయితే మనము ఆ, వ్యవసాయ విస్తరణ అధికారులు మరియు ఆయిల్ ఫెడ్ అధికారులు, ఆ, ఉద్యాన హార్టికల్చర్ అధికారుల సహాయంతో పాటు తోపట ఆ, మనకు మొట్టమొదటగా ఈ సామల సంజీవరెడ్డి గారి పొలం లోపల మనము దాదాపు ముప్పై ఒకటి ఎకరాలలో ఈ ఆయిల్ పాము తోటను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో పెట్టడం జరిగింది. తర్వాత మనము దశ దశాలుగా, అంటే మొదటి సంవత్సరము, రెండవ సంవత్సరము, మూడవ సంవత్సరంలో ఆ, చేయవలసిన పనులన్నిటినీ చేయించడం జరిగింది. అయితే దీని లోపల నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, ఆ, మన ఆయిల్ ఫెడ్ వాళ్ళు, ఆ, మరియు వ్యవసాయ విస్తరణ అధికారులు ఆ, ప్రతి ఆ, సీజన్లో ఏమేమి యాజమాన్య పద్ధతులు చేపట్టాలో అవన్నిటిని ఆ, చేయించడం జరిగింది. తర్వాత మనకు ఆ, ఈ ఆయిల్ పామ్ తోటలు ఆ, మనము మొక్క పెట్టిన తర్వాత దాదాపు పది నుంచి పన్నెండు నెలల్లో ఆ, మొదటి పూత రావడం జరుగుతుంది. అప్పటి నుంచి మొక్క ముప్పై నెలలు వచ్చేంత వరకు ఈ పూతను మనము తొలగిస్తూ వచ్చాము. తర్వాత వచ్చిన ఆ పూలకు మనము ఈ ఆ, పరాగ పరాగ సంపర్కం గురించి మనము పురుగులను వదలడం జరిగింది. ఆ పుర ఆ పురుగుల సాయంతో పాటు మనకు ఈ ఈ మన ఈ గెలలు రావడం జరిగింది. ఈ గెలలు ప్రస్తుతము మనకు ఈ ఈ తోట వచ్చేసి ఆ, మూడు సంవత్సరాల ఆ, నాలుగు నెలల తోట ఇది. ఈ ఇప్పుడు మనము ఈ హార్వెస్ట్ చేయడం జరిగింది. మేము నిన్న ఒక్కొక్క మొక్కకు దాదాపు రెండు ఆ, గెలలు, ఆ, ఒక్కొక్క గెల వచ్చేసి ఐదు చొప్పున ఆ, దాదాపు ఎకరానికి నాలుగు నుంచి ఐదు టన్నుల దిగుబడి, ఆ, మొత్తం పది ఎకరాలకు ఆ, మూడు నుంచి నాలుగు టన్నుల దిగుబడి రావడానికి అవకాశం ఉంది. అనగా ఎకరానికి ఒక హాఫ్ టన్ను దిగుబడి రావడానికి ఆ, అవకాశం ఉంది అని మేము నిన్న నిర్ధారించడం జరిగింది. ఆ, ఈ మనకు మన అంటే చాలామంది రైతులలో అపోహ అనేది ఉండడం జరిగింది, ఈ ఆయిల్ పామ్ అనేది మన ఏరియాలో రాదు, సరిగా గెలలు వేయదని. కానీ మనకి ఇప్పుడు మంచి మొక్కలు మంచి ఏపుగా పెరగడం జరిగింది. మేము ఆంధ్రాలో మరియు ఖమ్మంలో చూసిన వాటికంటే మన మొక్కలు చాలా మంచిగా రావడం జరిగింది. మరియు దిగుబడులు కూడా ఆశించిన మేరకు ఉంది కాబట్టి రైతులు చాలా ఆనందాన్ని ఆ, వ్యక్తం చేస్తారు. కాబట్టి ఆ, ఈ సందర్భంగా నేను మా మర్కుక్ మండల రైతులకు విజ్ఞప్తి చేసేది అంటే, ఎక్కువ అంటే మూడు నుంచి నాలుగు ఎకరాల ఆ, భూమి ఉన్న రైతులు తప్పనిసరిగా ముందుకొచ్చి ఈ ఆయిల్ పామ్ తోటలను ఆ, పెట్టుకొని మంచి దిగుబడి ఆ, సాధించేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారము, నేను సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుతున్నా. ఈ మా యొక్క మర్కుక్ మండలంలో చేబార్తి, పాములపర్తి రెండు గ్రామాల్లో కలిసి ముప్పై ఒక్క ఎకరము పామ్ ఆయిల్ కోసము మన హార్టికల్చర్ ఆఫీసర్ శంకర్ గారు, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ నా నాగేందర్ రెడ్డి గారు, మళ్ళీ ఇక్కడ అసిస్టెంట్ విజయ్ గారు, వీళ్ళందరూ ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఇంతకు మొదలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హరీష్ రావు కూడా రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టి దీనికోసం ప్రో ప్రోత్సహించడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రోత్సాహకాలు ఏంటంటే డ్రిప్ సబ్సిడీ, మొక్కల సబ్సిడీ అన్నీ ఇవ్వడం ఇస్తామని అంటే మేము ముందుకొచ్చి ఇది పంట వేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వేసినాము. ఇప్పుడు ప వేసిన పది నెలలకు గెలలు రావడం జరుగుతుంది. అట్లా ఆ గెలలు వచ్చిన గెలలను మూడు మూడు సంవత్సరాల వరకు తీసేయాలి. తీసిన తర్వాత టైం టు టైం ఎరువులు వేస్తూ మంచిగా నీళ్ళు ఇస్తే మొక్క బాగా గ్రోత్ బాగా పెరగడం జరిగింది. కాబట్టి నిన్న నుండి మేము హార్వెస్టింగ్ స్టార్ట్ చేసినాము. అయితే అప్రాక్సిమేట్గా ఒక నాలుగు టన్నులు పది ఎకరాలకు రావచ్చని అనుకుంటున్నాము. ఇది హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి ఇది ప్రోత్సాహకరంగా అందరు రైతులు కూడా ముందుకొచ్చి ఇది పెడితే బాగుంటుంది అని, తక్కువ పని ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. Thank you.
మొత్తం ఇది ఇంతకింత పెద్దగా సార్, మళ్ళీ కట్ చేస్తారు ఇది.
కట్ చేస్తాం.
ఇప్పుడు సార్ ఇవన్నీ.
ఎక్కువ పలిగిందా లేకుంటే ఒత్తిడి ఎక్కువ పలిగిందా అది?
ఇది కొట్టిరనుకో.